హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి Amla candy అనమాట. సో ఉసిరికాయల సీజన్ కాబట్టి ఇప్పుడు చేసి పెట్టుకుంటే మనం సంవత్సరం అంతా తినొచ్చు. నేనైతే అర కేజీ చేశాను, సంవత్సరం కాదు, మేము ఒక 1 వీక్లోనే కంప్లీట్ అయ్యేలా ఉన్నాయన్నమాట. అంత టేస్టీగా ఉన్నాయి. ఉసిరికాయ వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి అందరికీ తెలిసిందే కదా. సో నేను ఇక్కడ వచ్చేసి ఒక అర కేజీ వరకు అయితే ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి ఊరు నుంచి మా అమ్మ పంపించింది అనమాట. సో అందుకని కొంచెం అయితే రాలిని మచ్చలు ఉన్నాయన్నమాట. అవి కొంచెం కట్ చేసేసి కడిగేసి నీట్గా క్లాత్ మీద ఆరబెట్టేసుకున్నాను. ఇంకా గిన్నెలో నీళ్లు మరిగిన తర్వాత నేను పెట్టుకున్న ఉసిరికాయలన్నింటినీ కూడా చిల్లులు గిన్నెలో పెట్టాను అనమాట. అంటే మధ్యలో కింద స్టీమ్ చేసేది ఏదైనా గిన్నె పెట్టుకోవచ్చు. నేనైతే వడబుట్ట పెట్టుకున్నాను. తర్వాత ఈ ఉసిరికాయలు పెట్టేసి మూత పెట్టేశాను అనమాట. ఇవి చాలా త్వరగానే మనకి సాఫ్ట్గా ఆవిరికి ఉడికిపోతాయి అనమాట. నేను ఒక 10 మినిట్స్ అయితే ఉంచాను. ఇంకా 10 మినిట్స్ తర్వాత చెక్ చేస్తే చక్కగా అయితే మెత్తగా సాఫ్ట్గా అయిపోయినాయి. నేను చెక్ చేయడం కోసం అయితే ఒకసారి చాకుతో ఇట్లా గుచ్చి చూస్తే చాలా సాఫ్ట్గా అనిపించింది అనమాట. సో ఇట్లా ఉడికితే కనుక సరిపోతుంది. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత చక్కగా వీటిని తొనలు తొనలుగా చక్కగా ఒలిచేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇంకా నేను దీన్ని అయితే పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత చక్కగా ఈ విధంగా తొనలు తొనలుగా అయితే ఒలిచేసి పెట్టుకున్నాను. సో నాకు ఇన్ని అయినాయి అనమాట బౌల్లో. మనం దీంట్లో షుగర్ కానీ బెల్లం కానీ ఏదైనా వేసుకోవచ్చు. అయితే ఇది వచ్చేసి స్టీల్ బౌల్లో కాకుండా ప్లాస్టిక్ దాంట్లో అయినా ఏదైనా గాజు దాంట్లో అయినా వేసి ఊరబెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఉసిరికాయలు పుల్లగా ఉంటాయి కదా. సో నేను అర కేజీ ఉసిరికాయలకి పావు కేజీ పంచదార అయితే వేస్తున్నాను అనమాట. బెల్లమైనా వేసుకోవచ్చు, కానీ క్యాండీ టేస్ట్ షుగర్తో చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని నేనైతే షుగర్ యాడ్ చేశాను. సేమ్ మెజర్మెంట్స్లో బెల్లమైనా వేసుకోవచ్చు అనమాట. సో ఇంకా పంచదార అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఈ విధంగా అవుతుంది. ఇంకా నెక్స్ట్ మూత అయితే మామూలు మూత పెట్టేస్తే మరీ ఊపిరి ఆడకుండా ఉంటే ముక్కలు నల్లబడే ఛాన్స్ ఉంటుంది. సో నేనేం చేశానంటే ఇంకా పంచదార అంతా కలిపిన తర్వాత ఒక నాప్కిన్ అయితే పెట్టేశాను అనమాట. నాప్కిన్ పెట్టేసి చక్కగా కట్టేశాను ముడివేసి. ఇలా అయితే కొంచెం గాలి తగులుతుంది, అలాగే మూత పెట్టినట్టు కూడా ఉంటుంది, ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయన్నమాట. సో ఇట్లా పెట్టేసుకొని మనం 3 రోజులు అయితే ఊరనివ్వాలి. సో రోజు మార్నింగ్ ఒకసారి తీసి కలుపుకోవాలన్నమాట. సో నేను ఒకరోజు ఊరిన తర్వాత ఇందులోకి వచ్చేసి ఒక నిమ్మకాయ బద్దనైతే పిండుతున్నాను. నిమ్మకాయ రసం వేసుకుంటే ఎండిన తర్వాత కూడా ఉసిరికాయ ముక్కలు ఇదే కలర్లో ఉంటాయన్నమాట, మారకుండా కలర్ ఉంటుంది. సో నేను ఆ నిమ్మకాయలో ఒక అరబద్ద తీసుకున్నాను అనమాట. ఇంకా ఈ ఉసిరికాయల్లో నిమ్మకాయ రసం అయితే పిండేశాను. సో ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని సేమ్ అలాగే క్లాత్ పెట్టేసి మూత పెట్టేసుకుని 3 డేస్ ఉంచుకోవాలన్నమాట. 3 రోజులు ఉంటే చక్కగా పంచదార అంతా కరిగిపోయి ముక్కకి స్వీట్నెస్ పడుతుంది, చాలా టేస్ట్గా అయితే క్యాండీ అనేది వస్తుందన్నమాట.
సో 3 రోజులు ఈ విధంగా ఊరిన తర్వాత ముక్కలన్నింటినీ చక్కగా స్ట్రెయిన్ చేసేసుకుంటే పాకం ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదా, అదంతా కిందకైతే వచ్చేస్తుంది. ఇలా జాలిగిన్నెలో వేసుకుంటే వాటర్ కిందకు దిగిపోయిన తర్వాత అప్పుడు ఎండబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. డ్రైన్ చేయకుండా మామూలుగా స్పూన్తో ఎండబెట్టేస్తే మనకి క్లాత్ అయినా కవర్ నిండా పాకం పాకం అంటుతుంది. సో ఈ షుగర్ పాకం కూడా మనమైతే వేస్ట్ చేయక్కర్లేదనమాట. ఇంకా వడగట్టేసిన తర్వాత ఇంకా ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లో కవర్ వేసేసి చక్కగా ఈ విధంగా ఒక్కొక్క ముక్క అయితే వేసేసి ఇంకా 2-3 రోజుల పాటు ఎండలో అయితే ఎండబెట్టేసుకోవాలన్నమాట. బటర్ పేపర్ అయినా లేదంటే కవర్ అయినా కూడా వేసుకుని ముక్కలన్నింటినీ చక్కగా ఈ విధంగా వేసేసుకుని నేనైతే 3 రోజులు పెట్టాను ఎండలో, చక్కగా ఎండిపోయినాయి అనమాట. ఎండిన తర్వాత ఉసిరికాయ రసం పిండాను కదా, అస్సలు కలర్ అయితే మారలేదు, చాలా బాగా వచ్చాయి అనమాట. సో ఇంకా ఇందాక పాకం అయితే మిగిలింది కదా, దాన్ని నేను ఒక బాటిల్లో వేసేసి గ్లాస్ జార్లో స్టోర్ చేసుకున్నాను. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం షర్బత్స్ అలా కలుపుకున్నప్పుడు ఇది వేసేసుకోవచ్చు అనమాట. అంటే షుగర్ కానీ లెమన్ కానీ అవసరం లేదు, డైరెక్ట్గా కొంచెం వాటర్లో ఇది వేసేసుకుని కలుపుకొని చక్కగా ఆమ్ల షర్బత్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో 3 రోజులు ఎండిన తర్వాత కొంచెం పంచదార పౌడర్ని అయితే కోట్ చేశాను. ఇది మాత్రం మనకి కొంచెం అందంగా కనిపించడానికి అనమాట. నార్మల్గా తిన్నా కూడా చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. సో కొంచెం పంచదార పొడిని ఈ విధంగా కోట్లాగా చేసేసి ఇంకా నేను ఒక గ్లాస్ దాంట్లో అయితే స్టోర్ చేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉన్నాయి. నేనైతే హాఫ్ కేజీ చేశాను, మళ్ళీ ఇంకొక కేజీ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట, అంత బాగున్నాయి. సో పిల్లలకు కూడా నచ్చుతుంది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ అండ్ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching. Thank you.